సహించేది లేదు, భరించేది లేదు, గోమాతను చంపుతుంటే. ఎంతకైనా తెగిస్తాం, ప్రాణాలను త్యజిస్తాం, గోమాతను పూజించకపోతే. పీఠాధిపతులు తరలిరండి, హైందవ వీరులారా కదలిరండి, ధర్మ సంస్థాపనకే నడుం బిగించండి. గోహత్య మహాపాతకం, గోమాతను రక్షించండి, విలువలు కాపాడండి. యుగ తులసి సంకల్పానికి మద్దతివ్వండి. దారుణం దారుణం గోమాతా సంహరణం, కబేళాలకు తరలించడం, మానవత్వం మంట కలపడం. దారుణం దారుణం గోమాతా సంహరణం, కబేళాలకు తరలించడం, మానవత్వం మంట కలపడం. గోమాంసం తినడం, పలావుగా మార్చడం రాక్షస జాతి లక్షణం. గోమాంసం తినడం, పలావుగా మార్చడం రాక్షస జాతి లక్షణం. పవిత్రమైన గోమాతను పూజించకపోవడం సంస్కృతికే అవమానం. గోవుని రక్షించండి, జాతీయ ప్రాణిగా ప్రకటించండి, గో ప్రాణాలను కాపాడండి, ప్రత్యేక చట్టం కల్పించండి. గోవుని రక్షించండి, జాతీయ ప్రాణిగా ప్రకటించండి, గో ప్రాణాలను కాపాడండి, ప్రత్యేక చట్టం కల్పించండి. సకల పాపహరణం గోమాత ప్రదక్షిణం, సకల వ్యాధి నివారణం గోమూత్రం సేవించడం. సకల పాపహరణం గోమాత ప్రదక్షిణం, సకల వ్యాధి నివారణం గోమూత్రం సేవించడం. అమ్మల.